పేద మహిళల జీవితాల్లో వెలుగులు నింపేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నారీ శక్తి పేరుతో అనేక కార్యక్రమాలను తీసుకొచ్చారని రాజ్యసభ సభ్యులు డాక్టర్ లక్ష్మణ్ పేర్కొన్నారు. పార్సీగుట్టలో బీజేపీ కాంటెస్ట్ కార్పొరేటర్ మేకల కీర్తి హర్ష కిరణ్ ఆధ్వర్యంలో అంగన్వాడీ టీచర్లకు, చిన్నారులకు స్టేషనరీ, నోట్ బుక్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ లక్ష్మణ్ హాజరై విద్యార్థులకు, టీచర్లకు స్టేషనరీ పంపిణీ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, నేడు మహిళలు అన్ని రంగాల్లో ముందు వరుసలో ఉన్నారని, మహిళలకు వృత్తి నైపుణ్యాన్ని కల్పించిఆర్థిక సాయం అందించేందుకు కేంద్ర ప్రభుత్వం కృషి చేస్తోందని తెలిపారు. కార్యక్రమంలో మహంకాళి జిల్లా నాయకులు సారంగపాణి, వేణు యాదవ్, పోచయ్య యాదవ్, రాజేశ్వర్, దేవుడు కుమార్, రాము వర్మ, శారద, మల్లేష్, అనిత తదితరులు పాల్గొన్నారు.
టీచర్స్ దయచేసి అందరినీ చైర్స్లో కూర్చోబెట్టండి, అక్కడికే వచ్చి ఇస్తాము. కూర్చోండి అందరూ. నరసింహ అంకుల్ని, ఓబులన్నని అందరినీ వేదిక వద్దకి రావాల్సిందిగా కోరుకు. లక్ష్మణ్ అన్ననే మొదటి ఇన్స్పిరేషన్. ఎందుకంటే అన్న ఎప్పుడు ఇక్కడ ఉన్నా ఎక్కడ ఉన్నా అన్నకి దొరికిన కొద్దిపాటి సమయంలో ఇట్లాంటి కార్యక్రమాలు టీచర్స్ పెట్టిన ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్ని తీసుకున్నా కూడా ప్రతి మరి మనం చూస్తున్నాము కేంద్ర ప్రభుత్వం కూడా రేపటి భవిష్యత్తు పౌరులైన మన పిల్లలకి ఎంతో కేంద్ర వాటా ఎంతో. అవే కాకుండా మరి అంగన్వాడీ టీచర్స్ కూడా నేను కోరేది ఒకటే, మనకి కేంద్రం తరఫున కూడా పిల్లలకి చాలా పథకాలు ఉన్నాయి. సుకన్య సమృద్ధి యోజన మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఎందుకంటే అందరూ చిన్నపిల్లల్ని తీసుకొని వస్తారు. మీరు ఇట్లాంటి కార్యక్రమాలన్నీ పేరెంట్స్కి తెలిపి వాళ్ళు దాంట్లో భాగస్వాములు అయ్యేటట్టుగా చూడాలని నేను కోరుకుంటున్నాను. మరి.
माता की जय। श्री राम।